నాతో ఉండిపోవా part 2. అర్జున్కి ఈరోజు కూడా ఆఫీస్లో వర్క్ ఎక్కువగా ఉండడంతో వర్షకి కాల్ చేసి రావడానికి లేట్ అవుతుంది, నువ్వు నా కోసం వెయిట్ చేయొద్దు అన్నాడు. ఏంటి అర్జున్ ఇది, ఈ రోజన్నా తొందరగా వస్తావు అనుకున్నా, కానీ సరే నువ్వు తిన్నావా లేదు అన్నాడు. వెంటనే తిని నీ వర్క్ని చూసుకో, ఇలా లేట్గా తింటే హెల్త్ పాడవుతుంది. మరి డాక్టర్ గారు తిన్నారా? అటునుంచి సమాధానం. లేదు. హలో డార్లింగ్ అన్నాడు అర్జున్ అని నవ్వుతూ ఉంది. మాకు చెప్పడం కాదు డాక్టర్, మీరు కూడా పాటించాలి మరి. సరే సార్, మీరు చెప్పడం నేను చేయకపోవడమా? నేను తిని పడుకుంటాను, నువ్వు కూడా లేట్ నైట్ కాకుండా కొంచెం ముందుగా రావడానికి ట్రై చేయి. Okay bye. నందు వాళ్ళు వెళ్ళిపోయారు అని అక్కడి నుంచి బయటకు వచ్చి పారిపోవాలని ముందుకు వెళ్తుండగా తనని వెంబడించిన మనుషులు తన ముందుకు వచ్చి నిల్చున్నారు. నందు షాక్ అయింది. అందులో ఒకడు, ఇంకా ఎన్ని రోజులు నా నుండి తప్పించుకొని తిరుగుతూ ఉంటావు? ఆ రోజు ఎవరో నిన్ను కాపాడాడు, కానీ ఈ రోజు నా చేతుల్లో నుండి అస్సలు తప్పించుకోలేవు నందు. అజిత్ ప్లీజ్ నన్ను వదిలేయ్ ప్లీజ్, నీకు దండం పెడతాను. నిన్ను ప్రేమించి నమ్మి వచ్చినందుకు నన్ను మోసం చేశావు. ఇప్పుడు పెళ్లి చేసుకొని నా జీవితాన్ని నాశనం చేయకు అజిత్. నీకు మళ్ళీ ఎప్పుడు కనిపించను, నన్ను వదిలేయ్ ప్లీజ్. అలా ఎలా వదిలేస్తాను నందు? ఇంత అందం నా సొంతం కాకుండా ఎలా చెప్పు? అరిచి గోల చేయకుండా నాతో రా అంటూ తన చేయి పట్టుకొని లాక్కొని వెళ్తున్నాడు. నందు తన చేతిని విడిపించుకోవాలని గింజుకుంటుంది, కానీ తను వదలడం లేదు. నందు ఎలా అయినా తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఉంది. అజిత్ చేతి మీద గట్టిగా కొరికి తన నుండి తప్పించుకొని పారిపోవాలని పరిగెత్తుతూ ఉంది. అసలే చీకటిగా ఉంది, ఎటు వెళ్ళాలి అని తెలియడం లేదు. అజిత్ తన వెంట పడుతూ ఉన్నాడు. తన చేతికి చిక్కితే నా జీవితం నాశనం అవుతుంది అని అలానే పరిగెత్తుతూ ఉంది. అర్జున్ టైం చూసి అప్పుడే 11 అయ్యిందా? నేను ఎంత చెప్పినా వర్ష నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అంటూ ఇంటికి బయలుదేరాడు. లేట్ అవ్వడంతో డ్రైవర్ని వెళ్ళిపోమన్నాడు. తానే డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్తుండగా తన కారుకి అడ్డుగా ఒక అమ్మాయి వస్తుంది. దాంతో సడన్ బ్రేక్ వేస్తాడు. నందు లేచి వెళ్ళేలోగా తన వెనక వచ్చిన అజిత్ నందు చేయి పట్టుకొని లాగి తన వెనుక కత్తిపెట్టి ఇప్పుడు నోరు ఎత్తావు అంటే పొడిచేస్తా అన్నాడు. దాంతో నందు నోరు తెరవలేదు. ఒక అతను అర్జున్ దగ్గరకు వెళ్ళి సార్ సారీ సార్, తను చూసుకోలేదు అన్నాడు. అర్జున్ కోపంగా ఒక చూపు చూశాడు. వాళ్ళు సారీ సార్ అని చెప్పి వెళ్ళిపోతుంటే నందు అర్జున్ని కళ్ళ నిండు నీళ్లతో సార్ ప్లీజ్ హెల్ప్ అంది పెదవులు కదిలిస్తూ. అర్జున్ వారిని గమనిస్తూ ఉన్నాడు. నందు వెనుక కత్తి పట్టుకొని ఉన్న మనిషిని చూసి అర్జున్కి అనుమానం కలిగింది. ఆ అమ్మాయిని కూడా బాగా చూసి ఆ అమ్మాయి ఎక్కడ చూశాను అని గుర్తు చేసుకొని నేను మొన్న లిఫ్ట్ ఇచ్చిన అమ్మాయి కదా అని ఆలోచిస్తూ ఎస్ ఆ అమ్మాయి. తను ఏదో ప్రమాదంలో ఉన్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడెలా అనుకుంటూ తనని సేవ్ చేయాలి అని కారుని అక్కడే వదిలి వారిని ఫాలో అయ్యాడు. ఒక గంట తర్వాత అర్జున్, నందిని ఇద్దరూ కారులో వచ్చి కూర్చున్నారు. అర్జున్ కాసేపు కళ్ళు మూసుకొని కార్ స్టార్ట్ చేసి ముందు నందుని డ్రాప్ చేసే ప్లేస్లో డ్రాప్ చేసి తను ఇంటికి వెళ్ళిపోయాడు. నందు కాలింగ్ బెల్ కొట్టింది. రాణి డోర్ ఓపెన్ చేసి తనని హత్తుకొని తనని చూసి ఏమైంది నందు, ఎందుకు ఇంత లేట్ అయింది? నందు, అజిత్ నా వెంటపడ్డాడు. తను నన్ను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని చూశాడు. రాణి భయంగా నందు, ఏంటి నువ్వు చెప్పేది? అసలు వారి నుండి ఎలా తప్పించుకున్నావు? నీకు చెప్పాను కదా మొన్న నన్ను ఒక అతను కాపాడాడు అని. అతనే మళ్ళీ నన్ను వారి బారి నుండి కాపాడాడు. రాణి, నందు నీకు అతనికి ఏదో అనుబంధం ఉన్నట్లుంది. అందుకే మళ్ళీ తానే నిన్ను కాపాడాడు. ఇంతకీ అతని పేరు ఏంటి అని కనుక్కున్నావా? నందు ఏమో తెలీదు అన్నట్టు తల ఊపింది. అయ్యో అవునా, నీకింత సహాయం చేసిన అతని పేరు తెలుసుకోకుండా ఎలానే? నువ్వే కదా మా ఇద్దరి మధ్య ఏదో అనుబంధం ఉంది అన్నావు. చూద్దాం మళ్ళీ తను నాకు కనిపిస్తాడేమో. రాణి నందు చేయి పట్టుకొని పద లైట్గా తిని రెస్ట్ తీసుకో అంది. తను అలా చేయి పట్టుకోగానే నందు అమ్మా అని అరిచింది. రాణి ఏమైంది అలా అరిచావు అని తన చేతిని చూసింది. అక్కడ బాగా ఏదో గీసుకుపోయినట్టు ఉంది. రాణి నందుని పైనుండి కింద వరకు చూసింది. అక్కడక్కడ దెబ్బలు తగిలాయి. ఏంటి దెబ్బలు? నేను తన నుండి తప్పించుకోవాలని చూసినప్పుడు చిన్న దెబ్బలు తగిలాయి. నువ్వు ఇలా చేస్తూ ఊరుకుంటే వాడు ఇంకా రెచ్చిపోతాడు. రేపు మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. నందు వద్దు, నన్ను కాపాడిన అతను అజిత్ మళ్ళీ నా జోలికి రాకుండా బుద్ధి చెప్పాడు. ఇంకా వాడి గురించి వదిలే. సరే కానీ నాకు చాలా చిరాగ్గా ఉంది, నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అని వెళ్ళింది. వాష్రూమ్లో షవర్ కింద నిల్చుండి వాటర్ ఆన్ చేసి తన మెడలో ఉన్న తాళి ఒక చేత్తో పట్టుకొని ఇంకో చేతిని నోటికి అడ్డు పెట్టుకొని ఏడుస్తుంది. ఎందుకు ఇలా జరిగిందో తనకు అర్థం కావడం లేదు. తన ఏడుపు బయటకు వినిపించకుండా ఏడ్చి ఇంకా ఎక్కువసేపు అక్కడే ఉంటే రాణి టెన్షన్ పడుతుంది అని తొందరగా ఫ్రెష్ అయ్యి వచ్చింది. తన కోసం లైట్గా ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చింది రాణి. తనకి చిన్న స్మైల్ ఇచ్చి కాస్త తిని కళ్ళు మూసుకొని ఉంది. కానీ నిద్ర రావడం లేదు. తన కంటి కొసల నుండి కన్నీరు గారుతుంది. ఒక గంట ముందు ఏం జరిగింది? అజిత్ తనని వెంటనే పెళ్లి చేసుకోవాలి అని అక్కడ దగ్గరలో ఉన్న గుడికి లాక్కొని వెళ్ళాడు. నందు భయంగా అజిత్ ప్లీజ్ నన్ను వదిలే ప్లీజ్ అని ఏడుస్తూ వేడుకుంటూ ఉంది. ఆ టైంలో గుళ్ళో ఎవరూ లేరు. గుడికి తాళం వేసి ఉంది. తన ఫ్రెండ్ ఒకడు రేయ్ గుడికి తాళం వేసి ఉంది. మరొకడు తాళం వేసి ఉంటే ఏమైంది, దీన్ని పగలగొట్టి లోపలికి వెళ్తాము అన్నాడు. అన్న వెంటనే తాళం పగల లోపలికి వెళ్ళారు. అజిత్ నువ్వు తప్పు చేస్తున్నావు, అందుకే కదా ఆ తప్పు ఏదో దేవుడి ముందు చేస్తే బాగుంటుందని. నందు నువ్వు అసలు మనిషివేనా, ఛీ నీలాంటి వాణ్ణి నేను ప్రేమించానంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది అంది. అయ్యో ఏంటి నందు ఆ మాటలు, కాబోయే మొగుడిని పట్టుకొని అలా అంటే ఎలా చెప్పు. నందు నువ్వు కలలు కంటూ ఉండు, ఇప్పుడు ఈ పెళ్ళి ఆ దేవుడే ఆపుతాడు చూడు, ఎలా నేను చూస్తాను అన్నాడు నందు గట్టిగా. హెల్ప్ హెల్ప్ ఎవరైనా ఉన్నారా అని గట్టిగా అరుస్తూ ఉంది. అజిత్ తన ఫ్రెండ్స్ రేయ్ దాని నోరు ముయ్యి, ఎవరైనా వస్తే ప్రాబ్లం అవుతుంది అన్నారు. అజిత్ నందు నోటిని తన కర్చీఫ్ కట్టాడు. అరవకుండా తన చున్నీతోనే తన రెండు చేతులు కట్టాడు. తన ఫ్రెండ్స్ నందుని కదలకుండా పట్టుకొని ఉన్నారు. అజిత్ తన జేబులో నుండి తాళి తీశాడు. నందుకు భయంగా ఉంది, అరవడానికి కూడా లేదు. తన మెడలో తాళి కట్టడానికి ముందుకు వస్తున్న అజిత్ని ఎవరో కాలితో తన్నాడు. అజిత్ తాళితో సహా కింద పడిపోయాడు. అర్జున్ ఇంటికి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద నిల్చుండిపోయాడు. తను ఏం చేశాడు ఇప్పటికీ తనకి అర్థం కావడం లేదు. కళ్ళు మూసి తెరిచేలోగా జరిగిపోయింది. తన చేత్తో పిడికిలి బిగించి గోడకి గట్టిగా కొట్టాడు. బాత్రూంలో నుండి షవర్ సౌండ్ వస్తుంటే వర్ష నిద్రలేచి అర్జున్ వచ్చినట్టున్నాడు అని బాత్రూం తలుపు కొట్టింది. అర్జున్ ఆలోచనల నుండి బయటకు వచ్చి షవర్ ఆఫ్ చేసి ఒంటికి టవల్ చుట్టుకొని బయటకు వచ్చాడు. అర్జున్ని చూసి అయ్యో ఏంటిది, నువ్వు ఇలాగే బయటకు వచ్చేస్తావు అని తనని బెడ్ మీద కూర్చోబెట్టి తన తల తుడుస్తూ ఉంది. అర్జున్కి తనతో మాట్లాడాలన్న ఏదో ఒక ఫీలింగ్ వస్తుంది. వర్ష తనకి తల తుడుస్తూ అర్జున్ ఏమైంది, ఆఫీసులో అంతా ఓకేనా, ఏమైనా సమస్య వచ్చిందా? అయినా అర్జున్ సైలెంట్గా ఉన్నాడు. వర్ష అర్జున్ మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని ఏమైంది అర్జున్ అని మళ్ళీ అడిగింది. అర్జున్ వర్షాన్ని గట్టిగా కౌగిలించుకొని తన పొట్టలో మొహం దాచుకొని కళ్ళు మూసుకొని వర్ష నువ్వు నాకు ఒక మాట ఇస్తావా? వర్ష తన తల నిమురుతూ ఈరోజు నీకు ఏమైంది అర్జున్, ఎప్పుడూ లేనిది ఎందుకు ఇలా మాట్లాడుతూ ఉన్నావు? అర్జున్ వర్షాని ఇంకా గట్టిగా పట్టుకొని నేను తప్పు చేస్తే నువ్వు నన్ను క్షమిస్తావు కదూ? వర్ష అర్జున్ బుగ్గ మీద నిమురుతూ తన కళ్ళల్లోకి చూస్తూ నా ప్రాణం ఉన్నంత వరకు నేను నీకు ఎప్పుడు దూరం కాను అర్జున్, ప్రామిస్ అంటూ తన నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అర్జున్ దీనికోసం బాధపడుతూ ఉన్నాడు అని వర్షకి అనిపించి ఇప్పటికే చాలా లేట్ అయింది అని తనకి డ్రెస్ వేసుకోమని ఇచ్చి అర్జున్ని డైవర్ట్ చేస్తూ నాకు బాగా నిద్ర వస్తుంది అని బెడ్ మీద కూర్చుంది. వర్ష ఇచ్చిన నైట్ డ్రెస్ వేసుకొని తన పక్కన కూర్చొని సారీ డార్లింగ్, నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను. వర్ష బుంగమూతి పెట్టుకొని నాకు రేపు హాస్పిటల్లో చాలా వర్క్ ఉంది శ్రీవారు.
బెడ్ మీద వాలిపోయింది. అర్జున్ తనకి దగ్గరగా పడుకొని తనని గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకున్నాడు. కానీ తనకి నిద్ర రావడం లేదు. తన ఇంటికి రావడానికి ముందు ఏం జరిగిందో తలుచుకున్నాడు. అర్జున్ ఆఫీస్ నుండి కారులో ఇంటికి బయలుదేరుతూ ఉండగా సడన్గా తన కారుకి అడ్డుగా ఒక అమ్మాయి వచ్చింది. తను కారు దిగి చూసేలోగా ఒక నలుగురు అబ్బాయిలు వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి ఇంతకు ముందు తను లిఫ్ట్ ఇచ్చిన అమ్మాయి. తన కళ్ళల్లో నాకు సహాయం చేయండి అని వేడుకుంటూ ఉన్నట్టుంది. అర్జున్కి అక్కడి నుండి వెళ్ళాలి అనిపించలేదు. కారు అక్కడే పార్క్ చేసి వారు వెళ్ళిన వైపు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక వారు ఎక్కడా కనిపించలేదు. చుట్టూ వెతికాడు, కనిపించలేదు. తాను వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉండగా హెల్ప్ హెల్ప్ అని వినిపించింది. ఆ సౌండ్ వచ్చిన వైపు వెళ్ళాడు. ఆ అమ్మాయి నోరు చేతులు కట్టి ఉన్నాయి. అమ్మాయి మెడలో బలవంతంగా తాళి కడుతున్న వాణ్ణి కాలుతో తన్నాడు. అక్కడ ఉన్న ఇంకా ముగ్గురు అర్జున్ని చూసి రే ఎవర్రా నువ్వు, ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నా చేతుల్లో చచ్చిపోతావు అన్నాడు. అర్జున్ వారిని చూసి నవ్వుతూ నిల్చుండిపోయాడు. వారిలో ఒకడు కత్తి తీసి తన మీదకు వెళ్ళాడు. వచ్చిన వాడిని చేపట్టుకొని వాడి పొట్టలో గట్టిగా కొట్టాడు. వాడి చేతిలో ఉన్న కత్తితో సహా కింద పడి డొక్క పట్టుకొని నొప్పితో అల్లాడిపోతున్నాడు. ఇంకా ఇద్దరు అర్జున్ని కొట్టడానికి తన మీదకు వచ్చారు. అర్జున్ వారిని పిడిగుద్దులు గుద్దుతూ ఉన్నాడు. అజిత్ అర్జున్ని చూసి వీడెవడు మొహం కనిపించకుండా ఇలా ఉన్నాడు, ఇంతకీ వాడికి నందుకి ఏంటి సంబంధం అని ఆలోచిస్తూ ఉన్నాడు. కింద పడ్డ వారిలో ఒకడు రేయ్ అజిత్, మూడు ముళ్ళు వేసి ఆ తాళి నందు మెడలో వేయి, వీడు ఎవరో కానీ వీణ్ణి ఆపడం మా వల్ల కావడం లేదు అన్నాడు. అయినా ముగ్గురు అర్జున్ని గట్టిగా పట్టుకొని ఉన్నారు. అర్జున్ వారిని తొయ్యాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇంతలో అజిత్ అన్నట్టుగానే మూడు ముళ్ళు వేసి నందు మెడలో వేయడానికి వెళ్తుండగా నందు ఒక్క అడుగు వెనక్కు వేస్తూ వెళ్తుంది. అజిత్ తనకి దగ్గరగా వెళ్తుండగా అర్జున్ తనని పట్టుకొని ఉన్న వాళ్ళని నాలుగు తన్ని అజిత్ చేతిలో ఉన్న తాళిని గట్టిగా పట్టుకొని ఉన్నాడు. అజిత్ తన చేతిలో ఉన్న తాళిని లాక్కోవాలని చూస్తూ ఉన్నాడు. కానీ తన వల్ల కావడం లేదు. అజిత్ చేతిలో నుండి తాళి లాక్కొని తనని కొడుతూ ఉన్నాడు. అర్జున్ కొట్టే దెబ్బలు తాళలేక ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అన్నాడు. అజిత్ని వదిలి తన చేతిలో ఉన్న తాళిని చూస్తూ నందుని చూశాడు. నందు ఏడుస్తూ ఉంది. ఇంతలో వెనుక నుండి అర్జున్ని కాలితో బలంగా తన్నాడు. అది ఊహించని అర్జున్ నేరుగా నందు మీద పడిపోయాడు. తన చేతులు కట్టి ఉండడం వల్ల అర్జున్ని ఆపలేకపోయింది నందు. అర్జున్ పైకి లేచి నందుని కూడా పైకి లేపి తన చేతికి నోటికి ఉన్న కట్లు విప్పాడు. అజిత్ తన వెనుక వచ్చి కొట్టాలని చేయి పైకి లేపాడు. ఆ చేత్తోనే గాల్లోనే పట్టుకొని తన ముందుకు తిరిగి ఆ చేతిని వెనుకకు మడిచి మెలి తిప్పుతూ ఉన్నాడు. వాడు ఆ నొప్పిని భరించలేక గట్టిగా అరుస్తూ ఉన్నాడు. వాళ్ళు సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేయండి. అందరూ అర్జున్ వారికి హెచ్చరిక ఇచ్చి వదిలేశాడు. అక్కడి నుండి పారిపోయారు. వారు భయంతో అక్కడ అర్జున్ నందు దగ్గరకు వెళ్ళి ఇంకా వారు నీ జోలికి రారు, పదండి వెళ్దామన్నాడు. నందు అక్కడ నుండి కదల్లేదు. అర్జున్ ఏమైంది అన్నాడు. నందు తల వంచుకొని నిలబడి ఉంది. అర్జున్ మీకు మాటలు రావా అన్నాడు కోపంగా. నందు కళ్ళ నిండా నీళ్ళతో అర్జున్ని చూసింది. తను ఎందుకు ఏడుస్తుందో తనకి అర్థం కావడం లేదు. మెల్లగా తనని పరీక్షగా చూశాడు. తన మెడలో తాళి ఉంది. అర్జున్ షాక్ అయ్యాడు. అంటే నేను తన మీద పడినప్పుడు తన మెడలో నా చేతిలో ఉన్న తాళి తన మెడలో పడిందా? అర్జున్ మైండ్ బ్లాక్ అయింది. వెంటనే కోపంగా నందు చేయి పట్టుకొని తన ముందుకు లాగి, హేయ్ ముందు దాన్ని నీ మెడలో నుంచి తీసేయ్ అన్నాడు. నందు అతని మాటలకు బొమ్మల నిల్చుండి, అసలు మీరేం మాట్లాడుతూ ఉన్నారు? నేను కరెక్ట్గానే మాట్లాడుతూ ఉన్నాను. ముందు ఆ తాళి తీసి పడేసే పద అన్నాడు. నందు ఏం మాట్లాడలేదు. అర్జున్ సరే నేనే దాన్ని నా చేతులతో తీసివేస్తా అన్నాడు. నందు భయంగా ఆ తాళిని తన చేతిలో గట్టిగా పట్టుకుంది. నందు అర్జున్ని, సార్ ప్లీజ్ అలా చేయకండి. మీరు నాకు హెల్ప్ చేయాలని అనుకున్నారు, కానీ ఆ భగవంతుడు ఇలా చేశాడు. ఇందులో మీ తప్పు లేదు. ఒకసారి ఆడపిల్ల మెడలో తాళిపడ్డాక అది తన ప్రాణం ఉన్నంత వరకు తీయదు. సహాయం చేసిన చేత్తో తప్పు చేయకండి ప్లీజ్ అని రెండు చేతులు దండం పెట్టింది. ఇది మీరు నాకు చేసిన హెల్ప్ అనుకుంటా అంతే. కానీ నా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటాను. ప్రామిస్. ఇది మన ఇద్దరి మధ్య ఉండనివ్వండి. మీరు ఎవరో కూడా నాకు తెలీదు తనని వేడుకుంటూ ఉంది. ప్లీజ్ సార్ అంటూ అర్జున్కి ఏదో ఆలోచన వచ్చిన వాడిలా ఓకే, కానీ ఈ విషయం బయటకు రాకూడదు అని చాలా కోపంగా చెప్పి తన చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళి తను కార్ పార్క్ చేసిన చోటకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి తనని విసురుగా కారులోకి తోసి తలుపు వేశాడు. తను కూడా వెళ్ళి కూర్చొని స్టీరింగ్ మీద గట్టిగా కొట్టాడు. అర్జున్ని అలా చూసిన నందు భయంగా అలా కూర్చుంది. అర్జున్ తన చెక్ బుక్ తీసి తన సైన్ చేసి నందుకి ఇచ్చి, ఇందులో నీకు ఎంత అమౌంట్ కావాలో రాసుకో, ఇది నువ్వు ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇస్తున్నా అంటూ తన చేతిలో పెట్టి ఇంతకుముందు తనని డ్రాప్ చేసిన ప్లేస్లో వదిలి వెళ్ళిపోయాడు. అర్జున్ వర్షకి నిజం చెప్తాడా తను ఇంకో పెళ్లి చేసుకున్నాను అని? వర్షకి నిజం తెలిసిన రోజు ఏమవుతుంది? వర్ష ఎలా రియాక్ట్ అవుతుంది? అర్జున్కి సపోర్ట్ చేస్తుందా? నందు తన స్నేహితురాలికి నిజం చెప్తుందా? ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.